నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అటవీ శాఖ మంత్రి వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో పనిచేసిన అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ వారు చూస్తూ ఉంటే పెద్దిరెడ్డి అక్రమాలు, అటవీని కబ్జా పెట్టిన వ్యవహారం, భూ కబ్జాలు, ఇటువంటి అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు కాన్సన్ట్రేట్ చేసి వెలుగులోకి తీసే ప్రయత్నం ఈ మధ్యకాలంలో చేశారు. వాటి గురించి ఈ వీడియోలో అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కబ్జాలో నిజమెంత, అటవీ భూముల్ని ఏ విధంగా కబ్జా పెట్టాడు, దాన్ని కూటమి ప్రభుత్వం వారు ఏ విధంగా గుర్తించారు, మరి ఆయన మీద కేసు లేదా విచారణ దిశగా ముందుకు ఎలా వెళ్తున్నారు అన్న అంశాల మీద విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన అధికారంలో ఉన్నప్పుడు ఒక కీ పర్సన్గా, చాలా సీనియర్ రాజకీయ నాయకుడుగా, మరి రాయలసీమ ప్రాంతంలో తనదైన శైలిలో తిరుగులేని ఆధిపత్యం చెలాయించిన విషయం మనం చూసాం. ఆయన ఒక్కరు మంత్రిగానే కాకుండా వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి ఎంపీగా, వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా, మరి కుటుంబంలో అన్ని పదవులు ఉండి ఆ రాయలసీమ ప్రాంతంలో ఏకఛత్రాధిపత్యం ఏలి అటవీ శాఖ మంత్రిగా ఉండి అటవినంతా కబ్జా పెట్టేసిన సందర్భం ఇప్పుడు ఎన్డీఏ కూటమి ద్వారా వెలుగులోకి వచ్చింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక్కడే కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అటవీ భూమిని కబ్జా చేశారు. ఇంకా అది విచారణ స్థాయిలో వెలుగులోకి రాలేదు, వస్తుందామో వెయిట్ చేద్దాం. ఈ మధ్య కాలంలో మరి పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లో చిత్తూరు జిల్లా పర్యటనకి వెళ్ళిన సందర్భంలో హెలికాప్టర్లో నుంచే మరి ఏరియల్ వ్యూతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ ప్రాంతంలో విలాసవంతమైన అత్యద్భుతమైన విల్లా, ఆ పరిసర ప్రాంతాలు, అటవీ కబ్జా పెట్టిన దృశ్యాలు ఆయన స్వయాన సెల్ ఫోన్లో వీడియో చిత్రీకరణ చేయటం, దాన్ని నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో దాన్ని ప్రజెంట్ చేయటం, దాని మీద చర్చ పెట్టడం, తదనుగుణంగా అటవీ శాఖ అధికారుల్ని మరి దర్యాప్తు చేసి పూర్తి స్థాయిలో వివరాల్ని వెబ్సైట్లో పెట్టండి, ట్రాన్స్పరెంట్గా, ఫెయిర్గా, డీటెయిల్డ్గా అని ఆదేశాలు ఇవ్వటం చక్క చక్క జరిగిపోయాయి. ఈ కేసు పూర్వాపరాలు మనం పరిశీలించినట్టయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలోనే ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ కబ్జా భాగోతం కూటమి ప్రభుత్వం వారు వెలుగులోకి తీసుకొచ్చిన మాట వాస్తవం. ఆ సందర్భంలోనే చిత్తూరు డిస్టిక్ కలెక్టర్ సుమంత్ నేతృత్వంలో ఐఏఎస్ వారి నేతృత్వంలో ఒక జాయింట్ కమిటీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలోనే ఫామ్ చేశారు. రెవెన్యూ తదితర శాఖల ముఖ్య అధికారులతో. ఆ కమిటీ వాళ్ళు దర్యాప్తు చేయటానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోట విల్లా దగ్గరికి అటవీ ప్రాంతానికి వెళ్తే వాళ్ళని రానియకుండా తరిమి కొట్టి ఇబ్బంది పెట్టి దౌర్జన్యం చేసిన సంఘటన కూడా అప్పట్లో మనం విన్నాం. అయితే అనుకోకుండా అధికారం ఉంది కాబట్టి దర్యాప్తు సంస్థలకి ఎంటర్ అయ్యి విచారణ చేసే హక్కు ఉంది కాబట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో విచారణ చేసి కబ్జా అయిన మాట నిజమే, అటవీ భూముల్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేతృత్వంలో భారీగా కబ్జా పెట్టారు అని డీటెయిల్స్తో సహా దర్యాప్తు రిపోర్ట్ను కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలోనే సబ్మిట్ చేశారు. అయితే ఆ సబ్మిట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఆ కేసు ముందుకు పడలేదు. ఎందుకు ముందుకు పడలేదు? మరి ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత కూడా ఈ ఉదాసీన వైఖరి ఎందుకు అవలంబిస్తున్నారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ ఎన్డీఏ కూటమి శ్రేణులు కానీ ఆతృతగా ఇప్పటివరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే అనూహ్యంగా deputy chief minister Pawan Kalyan గారు రీసెంట్గా దీన్ని మళ్ళీ ఒక్కసారి వెలుగులోకి తీసుకొని రావటంతో ఇది ఒక చర్చనీయాంశం అయింది. ప్రాథమికంగా ప్రైమాఫేసి మనం వివరాలు పరిశీలించినట్టయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ శాఖ మంత్రిగా ఉండి అటవంతా నాదే అని చెప్పి కబ్జా పెట్టేశాడు. అందరూ పెట్టారు, ఎవడికి వీలైనంత వాడికి, ఎవడికి చేతనైనంత వాడికి, ఎవడికి అవకాశం ఉన్నంత వారి వారికి దోచుకున్న వ్యవహారాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి వ్యవహారం మనం ఒకసారి పరిశీలించిన చేసినట్టయితే చిత్తూరు డిస్టిక్లో మంగళంపేట అనే ప్రాంతంలో ఒక మంగళంపేట అనే విలేజ్కి ఐదు కిలోమీటర్ల దూరంలో భారీ ఎత్తున విలాసవంతమైన విల్లా కట్టారు. ఎందుకు అని అప్పట్లో దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులు అడిగితే మా దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కూలీల కోసం కట్టా అన్నాడు. వారి కూలీల కోసం అంత పెద్ద విల్లా కట్టాడు. రెండోది, దాని పక్కనే ఉద్యానవనంలో భారీ ఎత్తున బోరు, కరెంటు, మరి ఉద్యానవనంలో చాలా రకాల చెట్లు, కూరగాయలు, రకరకాలుగా పంట సేద్యం చేస్తున్న వ్యవహారం కూడా వెలుగులోకి వచ్చింది. అది మొత్తం అడవి భూమి. ఈ పూర్వపరాలు చూస్తే ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇరవై రెండు ఎకరాలు వాళ్ళ పేరుతో ఉండే. ఇక్కడ ప్రధానంగా ఒక్క లాజిక్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిస్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ గుర్తుపట్టింది ఏంటంటే అటవీ మధ్యలో వారసత్వ భూమి ఎలా వస్తుంది? వారసత్వ భూమి అంటే పొలాల్లో వస్తుంది కానీ అటవీ మధ్యలో, ఫారెస్ట్ మధ్యలో వారసత్వం భూమి ఎట్లా వస్తుంది అనే లాజిక్ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఎవరికి అర్థం కాని అంశం అది. అయితే రికార్డ్స్ మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇరవై రెండు ఎకరాలు వాళ్ళ పేరుతో ఉన్నట్టుగా రికార్డ్స్ ఉన్నాయి. తర్వాత అన్యూహ్యంగా ఎవరికైనా సంపాదన పెరుగుతుంది, పైసలు పెరుగుతాయి, బిల్డింగ్స్ పెరుగుతుంది, ఎసెట్స్ పెరుగుతాయి, కానీ భూమి ఆ అటవీలోకి జరిగి అటవీని ఆక్రమించుకొని భూమి దానంతట అదే పెరుగుదల కనిపించింది. ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశం. టూ థౌజండ్ ఇయర్లోకి వచ్చేసరికి ట్వంటీ టూ ఎకరాలు కాస్త ఫార్టీ ఫైవ్ ఎకరాలకి పెరిగింది. ఎట్లా పెరిగింది అర్థం కాదు. తర్వాత టూ థౌజండ్ నైన్ నైన్టీన్లో ఆ forty five acres seventy six acres అయింది.
టూ థౌజండ్లో ఫార్టీ ఫైవ్ ఏకర్స్ ఉంటే టూ థౌజండ్ నైన్టీన్లో సెవెంటీ సిక్స్ ఏకర్స్గా పెరిగిపోయింది భూమి. అంటే అటవిని కబ్జా పెట్టేశారు. అనూహ్యంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో వన్ నాట్ ఎయిట్ ఏకర్స్ అయింది అది. అంటే ట్వంటీ టూ ఏకర్స్ ఉన్నటువంటి నైన్టీన్ ఫిఫ్టీ టూలో టూ థౌజండ్ ఫోర్టీన్కి వచ్చేసరికి నూట ఎనిమిది ఎకరాలు పెరిగిపోయింది. అంటే పక్కనే ఈ అటవిని ఆక్రమించుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. సాధ్యమైనంత వరకు ఆక్రమించుకుంటున్నారు, ఆక్రమించారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టారు. ఇంకొక అనూహ్యమైన విషయం ఏంటంటే ఈ మంగళంపేట నుంచి ఈ విల్లా వరకు, ఈ ఏదైతే ఫామ్ హౌస్ ఉందో అక్కడ వరకు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో రోడ్డు వేశారు. ఆ రోడ్డు కూడా ఒక నైన్టీన్ ల్యాక్స్ ఖర్చు పెట్టి మార్కెట్ యార్డ్ ఫండ్స్ తోటి, గవర్నమెంట్ ఫండ్స్ తోటి ఆ రోడ్డు వేసుకున్నారు ఆయన సొంత విల్లాలో ఆక్రమించిన అటవీ ప్రాంతంలో. దానికి gazette number one one nine five dated eighteenth August twenty twenty two ఈ గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఐదు కిలోమీటర్ల రోడ్ని మరి మార్కెట్ యార్డ్ ఫండ్స్తో రిలీజ్ చేసుకున్నారు. మార్కెట్ యార్డ్ ఫండ్స్ ద్వారా వేపించారు. ఇది ఒక అధికార దుర్వినియోగం. ఈ భూమి అంతా కూడా survey number two ninety five, survey number two ninety సిక్స్లో ఈ భూమి అంతా ఉంది. సో ఈ విధంగా భూ ఆక్రమణ భారీగా పాల్పడటంతో ఇప్పుడు తేల్చిన అంశం ఏంటంటే thirty two point six four acres purely అటవీ ప్రాంతాన్ని ఆక్రమించటం ఒకటి, దాంట్లో బోరు వేయటం ఒకటి, దాంట్లో కాంపౌండ్ వాల్ పెట్టడం ఒకటి, దాంట్లో పంట సేద్యం చేయటం ఒకటి, ఇన్ని రకాల అక్రమాలకి పాల్పడి అటవీ శాఖ వారికి one point two six crores నష్టం వాటిల్లినట్టుగా ప్రాథమిక దర్యాప్తులో తేల్చారు వీళ్ళు. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ అటవీ ప్రాంత భూములనే కాకుండా మదనపల్లి ఫైర్ యాక్సిడెంట్ చేసి అందులో ఈయన ఆక్రమించుకున్న తొమ్మిది వందల ఎనభై ఆరు ఎకరాలు అంటే రికార్డ్స్ లేకుండా ఫైల్స్ తగలబెట్టిన ఘటన కూడా ఇంకా కేసు పెండింగ్లోనే ఉంది. దాని మీద కూడా ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగి వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది, ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇదే కాకుండా మరి ఆయన బుగ్గమఠం భూములను కూడా భారీ ఎత్తున ఆక్రమించి అవకా ఆక్రమించారని మనకి వెలుగులోకి వచ్చింది. Four point two zero acres farm house కట్టుకున్నారు తిరుపతి దగ్గర బుగ్గమఠం భూమి. అది కూడా ఇంకా దర్యాప్తు చేసి వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది, ఇంకా పెండింగ్లోనే ఉంది. మంగళంపేట సర్వే నంబర్లో మరి తమకు పెద్దిరెడ్డి కుటుంబానికి seventy five point seven four acres ఉంది ల్యాండ్ అని చెప్పి గత ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఎలక్షన్ అఫిడవిట్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. మరి అది వన్ నాట్ ఎయిట్ ఎట్లా అయిందో మనకు తెలియదు. కానీ నైన్టీన్ జీరో ఫైవ్ నుంచి నైన్టీన్ ట్వంటీ వరకు భూ సర్వే మనం ఒకసారి పరిశీలించినట్టయితే seventeen point six nine acres survey number two ninety ఫైవ్లో, మరి six acres survey number two ninety సిక్స్లో total twenty three point six nine acres మాత్రమే ఉంది. మరి ఈ విధంగా చూసినప్పుడు forty five point eight zero acres కబ్జా పెట్టారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వెబ్లైన్ పోర్టల్లో తమ తమ కుటుంబ సభ్యుల పేరిట seventy seven point five four acres ఉన్నట్టుగా కూడా నమోదు చేశారు. ఇవన్నీ ఎకరాలు ఉంటే వీళ్ళు మేనేజ్ చేసి seventy seven point five four ఎకరాలు క్లియర్ చేసుకొని కబ్జా పెట్టిన విషయం వెలుగులోకి వచ్చింది. ఇదంతా కూడా ఆ forest act nineteen sixty eight ప్రకారం శిక్ష అర్హత అయినటువంటి భారీ శిక్షలు పడేటువంటి నేర ఆరోపణలు పరిశీలించినట్టయితే forest act nineteen sixty eight ప్రకారం కఠిన శిక్షలు పడేటువంటి ఇది భూదందా, అటవిని ఆక్రమించుకోవటం అనేది. ఈ విజిలెన్స్ రిపోర్ట్ ప్రకారం మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే ఈ ఏ సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి ఈ భూ కబ్జా, అటవీ కబ్జా అని ఒకసారి మనం చూసినట్టయితే subject wise B N S section three one six five అంటే లైఫ్ కానీ లేదా పది సంవత్సరాల జైలు శిక్ష కానీ పడే అవకాశం ఉంది. ఇంకొక సెక్షన్ మనం చూసినట్టయితే B N S three twenty nine clause three ప్రకారం ఒక సెక్షన్ ఇది అట్రాక్ట్ అవుతుంది. అదేవిధంగా B N S three thirty six section three ప్రకారం సెవెన్ ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ జైలు పడే అవకాశాలు ఉన్నటువంటి సెక్షన్స్, అటవీ శాఖ సెక్షన్స్ కానీ ఈ బిఎన్ఎస్ సెక్షన్స్ కానీ ఈయన చేసిన భూ కబ్జానికి అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా అటవీని ఎవరన్నా ఒక చిన్న వ్యక్తి, సాధారణ వ్యక్తి అటవీ భూముల జోలికి వెళ్తే భారీగా శిక్షలు పడేటువంటి సెక్షన్స్ ఉన్న అటవీ యాక్ట్ ప్రకారం శిక్షలు తీసుకుంటూ జనాన్ని ఇబ్బందికరంగా ఎవడు అటవీ భూమిలోకి ఎంటర్ కాకుండా చేస్తున్నటువంటి అటవీ అధికారులు, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయంలో ఆ రెవెన్యూ అధికారులు కానీ అటవీ శాఖ అధికారులు కానీ గవర్నమెంట్ స్థాయిలో చాలామంది అధికారులు కుమ్మక్కైపోయి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వాళ్ళ ప్రలోభాలకి లోపడి లోపడి అధికార దుర్వినియోగం చేసి భారీ ఎత్తున అటవీ ప్రాంతాన్ని కబ్జా చేసిన విషయం పవన్ కళ్యాణ్ ఇప్పుడు మళ్ళీ దాన్ని సీరియస్గా తీసుకున్నారు. దాని మీద ఈయన క్లియర్గా ఇన్వెస్టిగేషన్ చేసి వెబ్ల్యాండ్లో డీటెయిల్స్ అన్నీ పెట్టమని కూడా కోరారు. క్లియర్గా ఇప్పటివరకు thirty two point six four acres అయితే క్రిస్టల్ క్లియర్గా అటవీ ప్రాంతాన్ని ఆక్రమించినట్టుగా వీళ్ళు ప్రాథమికంగా దర్యాప్తులో తేల్చేశారు. మరి ఈ విచారణ అయిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ అటవీ భూముల వ్యవహారంలో కానీ మిగతా భూ కబ్జా విషయాల్లో కానీ ఒకదాని తర్వాత ఒకటి కేసులు పరంపర ఎదుర్కొనే అవకాశం, విచారణ ఎదుర్కొనే అవకాశం లేదా అరెస్టు కాబడే అవకాశం ఉండే ఉండేటట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న విషయం మనం చూసాం. మరి ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మళ్ళీ దాన్ని బయటికి వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత ఏ విధంగా ఈ కేసు సీరియస్గా ముందుకెళ్తుంది, కూటమి వాళ్ళు మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఈ అటవీ భూముల విషయం మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, ప్రస్తుత అటవీ శాఖ మంత్రి మాజీ అటవీ శాఖ మంత్రి మీద చర్యలు ఏ విధంగా తీసుకుంటారు అనేది మనం కూడా వేచి చూద్దాం. Let us wait and see. Video నచ్చితే లైక్ చేయండి. Thank you so much.